హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. మేము మలేషియా ట్రిప్కి వెళ్ళామండి. ఆ ట్రిప్లో భాగంగా KL టవర్ కూడా చూడటానికి వెళ్ళాము. ఇండియాలోనే దీనికి సంబంధించిన టికెట్స్ కొనేసుకున్నామండి. దానివల్ల టైం సేవ్ అవుతుంది. వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ ఇలా ఉన్నదండి. లిఫ్ట్ ఎక్కాము. లిఫ్ట్ అంతా క్లోజ్గా ఉన్నదండి. పైకి వెళ్ళినా అంత ఫీల్ ఏం తెలియలేదు. పైకి వెళ్ళిన తర్వాత ఈ స్కై డెక్ ఉంటుందండి. ఈ స్కై డెక్లో మొత్తం అంతా కనిపిస్తూ ఉంటుంది సిటీ అంతా. బాగానే ఉంది కానీ అంత మాకైతే ఆ ఎక్స్పీరియన్స్ ఏమో పెద్దగా గొప్పగా అనిపించలేదండి. ఎందుకనంటే అంటే లిఫ్ట్లో నుంచి పైకి వెళ్ళేటప్పుడు చక్కగా అన్నీ కనిపిస్తూ ఉంటే బాగుండేదేమో. మామూలుగా పైకి వెళ్ళాక ఈ బిల్డింగ్స్ అన్నీ చూసాము. ఇలాగా ఈ బిల్డింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి మలేషియాలో. ఇదిగోండి, నాకైతే KL టవర్ అంత బాగా ఏమీ నచ్చలేదండి. ఏ వచ్చాం కదా అని చూసి కిందకి దిగి KL టవర్ దగ్గర అక్కడ బోర్డు హోల్డింగ్స్ ఉంటాయి కదా, అక్కడ ఫోటోగ్రాఫ్స్ దిగాము. ఇదండి మా KL టవర్ ఎక్స్పీరియన్స్. దీనికి మళ్ళీ ఛార్జ్ చాలా ఎక్కువ అండి. ఇవి నచ్చే లైక్.